పొన్నలూరు మండలం చెన్నిపాడు గ్రామ పంచాయతీ పరిధిలో మహాశివరాత్రి పండుగ సందర్భంగా సంగమేశ్వర స్వామి తిరునాలలో రాష్ట్ర పురపాలక శాఖ మరియు పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి కొండపి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త ఆదిమూలపు సురేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాల గురించి వివరించారు. అదేవిధంగా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబును గురించి, ఆయన చేసిన మోసాల గురించి ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కొండబత్తిన మాధవరావు, జెడ్పీటీసీ బెజవాడ వెంకటేశ్వర్లు, మండల Y S R C P convener Pallabolu Balakotireddy, J A C convener Palli Tirupathireddy, Uppaladinna గ్రామ కన్వీనర్ చిన్న వెంకటేశ్వర్లు, మండలంలో ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
మరి ఈరోజు కాన్వెంట్కి పంపించాలంటే ఇంగ్లీష్ మీడియం కావాలంటే కాన్వెంట్కి పంపించాలా? కాన్వెంట్కి పంపించాలంటే డబ్బులు లేవు. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలోనే చదవాలా. ప్రభుత్వ పాఠశాలలో ఎల్కేజీలు ఉండవు, యూకేజీలు ఉండవు, ఇంగ్లీష్ మీడియం ఉండదు. అందుకే ఈరోజు జగనన్న ఈ రోజు జగనన్న ప్రభుత్వ పాఠశాలను సమూలంగా మార్చివేస్తూ ఇంగ్లీష్ మీడియం పెత్తందారుల పిల్లలకే కాదు, ఇంగ్లీష్ మీడియం ఉన్నత వర్గాల పిల్లలకే కాదు, పేదరికంలో ఉన్న పిల్లలకు కూడా పేదరికం అడ్డు రాకూడదు చదువుకు అని చెప్పి ఈ రోజు ప్రభుత్వ పాఠశాలను ఈ రోజు రూపాంతరం చేసినటువంటి విషయం మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. నేను చివరిగా ఒకటే మాట చెప్తున్నా, ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు జరగబోయే ఎన్నికల్లో మా యుద్ధం ప్రతిపక్షాల మీద కాదు. మేము ఐదు సంవత్సరాలు యుద్ధం చేసింది ప్రతిపక్షాల మీద కాదు, మాకు ప్రతిపక్షాల మీద ఏమి లేదు, వాళ్ళు మాకు ప్రత్యర్థులు మాత్రమే. ఎందుకంటే మేము ప్రత్యక్ష ప్రతిపక్షాలను అణగదొక్కాలనుకుంటే, ప్రతిపక్షాలను మరి రూపురేఖలు లేకుండా సమూలంగా తుడిచేయాలనుకుంటే మాకు చాలా మార్గాలు. మేము గేట్లు తెరిచింటే మొత్తం అన్ని ఆ ఇరవై మూడు సీట్లు కూడా వచ్చేది, ఆ ఇరవై మూడు ఎమ్మెల్యేలు కూడా ఇక్కడికి వస్తారు. అట్లా చేయలే. వాళ్ళు చేసినట్టు ప్రజల్ని ప్రజల్ని ఈరోజు వాళ్ళు పార్టీల పరంగా మీరు కండు వేసుకుంటేనే, మీరు తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకుంటేనే, ఇంటి మీద జెండా పెట్టుకోవాలా, తెలుగు పచ్చకండు వేసుకుంటేనే మీకు ఇల్లు ఇస్తాం, మీకు సంక్షేమ పథకాలు ఇస్తాం, మీకు లోన్లు ఇస్తామని కూడా మేము అన్నా. ఈ రోజు మీరు చూసే ఉంటారు, ఈ రోజు ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు ఎవరు కూడా ఎన్నో పార్టీల వారు ఉండొచ్చు, జనసేన ఉండొచ్చు, తెలుగుదేశం పార్టీ ఉండొచ్చు, సిపిఐ ఉండొచ్చు, సిపిఎం ఉండొచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధిక సంఖ్యలో ఉండొచ్చు. ప్రతి ఒక్కరు గుండె మీద చేసుకొని చెప్పండి. ఈ రోజు ఒకటే చెప్తా ఉన్నా, ఐదు సంవత్సరాల కాలంలో మేము ఇచ్చినటువంటి ఇరవై నాలుగు పైచీలకు సంక్షేమ కార్యక్రమాలు మా జగనన్న నూట ఇరవై ఐదు సార్లు బటన్ నొక్కి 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 మీ అకౌంట్ లో డబ్బులు పడ్డా ప్రతి ఒక్కరు కూడా గుండె మీద చేసుకొని చెప్పండి. మేము ఎక్కడైనా కూడా కులం చూసామా, మేము ఎక్కడైనా మతం చూసామా, మేము ఎక్కడైనా ప్రాంతం చూసామా? మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసినా వేయకపోయినా తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా janasena party వాళ్ళైనా అర్హత ఉంటే చాలు, అందరికీ సంక్షేమ పథకాలు అందించామా లేదా అని చెప్పి ఒక్కసారి మీరు గుండె మీద చేసుకుని చూడండి. ఈ రోజు మేము ఒక్కటే చివరిగా చెప్తున్నాం, మీకు మంచి జరిగి.